అందరికీ నమస్కారం. ఎక్సర్సైజ్ చేయాలి ప్రతిరోజు, కనీసం ఒక forty minutes one hour exercise చేయాలి. ఇది రూల్. అంటే మనం హెల్తీగా ఉండాలంటే ఎక్సర్సైజ్ చేయాలి. దాంట్లో ఏ ఎక్సర్సైజ్ చేయాలి అదొక పెద్ద క్వశ్చన్, మిలియన్ డాలర్ క్వశ్చన్. ఏ ఎక్సర్సైజ్ చేస్తే మంచిది? Yoga, aerobics, gym, walking, swimming, jogging, రకరకాలు ఉన్నాయి. ఇంకా దాంట్లో అన్నింటినీ మిక్స్ చేసి యోగోబిక్స్, యోగా ప్లస్ ఏరోబిక్స్ కలిపి యోగోబిక్స్ అంటారు. ఓకే, సో ఇటువంటి రకరకాలు వచ్చేస్తున్నాయి. వీటిలో ఏది చేస్తే మంచిది? మేము సజెస్ట్ చేసేది ఏది మంచిది దాని విషయం పక్కన పెట్టండి, మీకు ఏది సూట్ అవుద్ది, మీరు చేయగలిగేది చేయాలి. మీకున్న లైఫ్ స్టైల్ని బట్టి, మీకున్న ఫెసిలిటీని బట్టి మీరు ఒక్కసారి చేయాలని అనుకుంటే అది కంటిన్యూస్ అవసరమైతే లైఫ్ లాంగ్ కూడా కంటిన్యూ చేసేటువంటి పరిస్థితులు మీరు ఉన్నారా అది చూడండి. అంతేగాని ఏదో న్యూస్ చూసాము, ఎవడో ఏదో చెప్పాడు, అది కాదు మనకు కావాల్సింది. ప్రాక్టికల్ థింగ్ ఉండాలి, ఎక్కడున్నా చేయగలగాలి, ఏ ప్లేస్లో ఉన్నా చేయగలగాలి. దానికి ఎటువంటి ట్రైనర్ సపోర్ట్ కూడా ఉండాల్సిన అవసరం లేదు. అలాగే ఎటువంటి స్పెషల్ ఎక్విప్మెంట్ ఉండాల్సిన అవసరం లేదు, స్పెషల్ డ్రెస్తో పని లేదు. ఎక్కడైనా ఏ సీజన్లో అయినా ఎప్పుడైనా చేయగలిగేటట్టు ఉండాలి. అది ఆలోచించండి. ఇప్పుడు జాగింగ్ చాలామంది సరే వాకింగ్ అనుకుందాం. వాకింగ్ అంటే వాకింగ్ అనగానే ముందు ఏం చేస్తారు? ఫస్ట్ మీకు ఒక వాకింగ్ షూస్, దానికి ఒక ట్రాక్ సూట్, మళ్ళీ ఎన్ని స్టెప్పులు వేసామో లేటెస్ట్ ఇప్పుడు ఎన్ని స్టెప్పులు వేసామో చూసుకునే దానికి ఒక స్టెప్ కౌంటర్. ఇప్పుడు కొత్తగా ఈ కరోనా దెబ్బకు మనకు ఆక్సిజన్ ఎంత పెరుగుతుంది అని చూసుకునే దానికి ఒక ఆక్సిమీటరు, ప్లస్ చెవులో మళ్ళీ బోర్ కొట్టొద్దు కదా దానికి ఒక మ్యూజిక్ ప్లేయర్, దానికి ఇయర్ ఫోన్స్ అవి పెట్టుకోవడం, ఎంత చేసి సెటప్ చేసుకుని పోతారు. దానికి మళ్ళీ కంపెనీ కూడా ఉండాలి, ఎవరో ఒకరు కంపెనీ ఉంటేనే ఉంటుంది, మనం ఒక్కరు కొట్టాలంటే బోరు. ఇవన్నీ సెటప్ చేసి ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తారండి? రెండు నెలలు చేస్తారు, మూడు నెలలు చేస్తారు, ఫినిష్, అది పోద్ది. అంటే వర్షాకాలం వస్తే బయటికి పోలేం, చలి ఎక్కువ ఉంటే బయటికి పోలేం, ఎండ ఎక్కువైతే కొంచెం లేట్గా నిద్ర లేచామంటే బయటికి పోలేం, మనకు మూడు లేకపోతే బయటికి పోలేం, పండగలు అయితే బయటికి పోలేం, ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే పోలేం. ఇన్ని బ్రేక్స్ ఉంటాయి. రెగ్యులర్గా నేను సిన్సియర్గా చేశానంటే ఒక సంవత్సరానికి నూట యాభై రెండు వందల రోజులు పోతారు ఖచ్చితంగా. వంద రోజులు అయితే బ్రేక్ పడిపోతుంది కదా. జాగింగ్ కూడా అదే పరిస్థితి. పోనీ జిమ్, జిమ్ కూడా అంతే. అక్కడ వెళ్ళాలంటే ఒక్కోసారి మూడు ఉండదు, ఇవన్నీ రెస్ట్రిక్షన్స్, పోవాలనిపించదు. ఇవన్నీ లాంగ్ స్టాండింగ్ కాన్స్టెంట్గా జరిగేటి కాదు. మనకు మన ఇంట్లోనే ఉండేటివి చేసుకోవాలి. ఎటువంటి డ్రెస్ అక్కర్లేదు, ఎటువంటి ఎక్విప్మెంట్ అక్కర్లేదు. దానికి ఎక్కడైనా ఇంట్లో చేసుకోవచ్చు, ఎక్కడికైనా ఊళ్ళకెళ్ళినా చేసుకోవచ్చు, ఈవెన్ ఫ్లైట్లో కూడా చేసుకోవచ్చు కావాలంటే. సింపుల్ యోగా, యోగా చాలు. మిగతా ఎక్సర్సైజులన్నీ ఫిజికల్ లెవెల్లోనే పనిచేస్తాయి. కొంచెం మేబీ ఆ ఫిజికల్ ఫిట్నెస్ పెరిగినందువల్ల మీరు పెరిగి మీకు వచ్చేటువంటి ఆ కాన్ఫిడెన్స్ వల్ల కొంత మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు. కానీ యోగా అనేది physical, mental, moral and spiritual నాలుగు ప్లేన్స్లో పనిచేసేది యోగా. మీకు అటు శారీరక దృఢత్వం ఉంటుంది, మానసికంగా స్ట్రాంగ్ ఉంటారు, ఎమోషనల్ ఎమోషనల్ కూడా బ్యాలెన్స్ ఉంటారు ఎప్పుడు, అలాగే స్పిరిచువల్ కూడా బాగా పనిచేస్తుంది, కాన్సన్ట్రేషన్ పవర్ పెరుగుతుంది, will power పెరుగుతుంది. ఎన్ని బెనిఫిట్స్ యోగాలో ఉన్నాయండి. అందుకే యోగా చేయాలి. ఈ రోజుల్లో అందరికీ అన్ని చోట్ల అన్నీ అందుబాటులో ఉండవు, కానీ యోగా అందరికీ ఉంటుంది. మేమేదో ఈ ఫీల్డ్లో ఉన్నాం కదా అని చెప్పి యోగా చేయమని మేము చెప్పట్లేదు. యోగా అనేది ప్రూవ్డ్. మీరు ఏదైనా తీసుకురండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పింది? Physical, mental, moral and spiritual wellbeing ఉంటేనే అదే కరెక్ట్ హెల్త్ అని చెప్పింది. జబ్బు లేకపోతే హెల్త్ కాదు. జబ్బులు రాకుండా చూసేది హెల్త్, వచ్చినటువంటి జబ్బుని క్లియర్ చేసేది హెల్త్. ఆ హెల్త్ కావాలంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేసేది యోగా. యోగాని మించింది ఏమీ లేదు. ఖచ్చితంగా యోగా కావాలి ఈ రోజుల్లో. కాబట్టి మీరు ఏదైనా ఎక్సర్సైజ్ చేయాలి అని మీరు డిసైడ్ అయితే యోగాకి స్టిక్ ఆన్ కావడం మంచిది. దీన్ని లాంగ్ రన్, లైఫ్ లాంగ్ కూడా మీరు మెయింటైన్ చేయొచ్చు. చేసే కొద్దీ వచ్చేటువంటి బెనిఫిట్స్ మీరు టేస్ట్ చేశారనుకోండి, అసలు యోగాను వదలరు, ఎప్పటికీ వదలరు. దాన్నే కంటిన్యూ చేసుకుంటారు. యాక్టివ్ అవుతుంటుంది, డే బై డే యాక్టివ్ అవుతూ ఉంటుంది. కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి, కొత్త కొత్త పవర్స్ మనం ఫీల్ అవుతాం. అది మిగతా దేంట్లో దేంట్లో రాదండి. యోగా కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి మనతో పాటు ట్రావెల్ చేస్తున్నటువంటి విద్య యోగ విద్య. దాన్ని చేసుకోవడం వల్ల మనం ఇంటిల్ల పది హ్యాపీ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని కంపెనీ కూడా అక్కర్లేదు, సింగిల్ చేయొచ్చండి. సరేనా? యోగా నేర్చుకోవాలని అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న యోగా సెంటర్కి వెళ్ళి నేర్చుకోండి. ఆన్లైన్లో ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. కానీ ఒక యోగా ట్రైనరు మీ బాడీ కండిషన్ బట్టి, దాని పొజిషన్ బట్టి మీకు ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో అది చెప్పేదాన్ని బట్టి కానీ మీరు కానీ ఫాలో కాగలిగితే ఎట్టి పరిస్థితుల్లో మీకు దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి రావు, ప్రాపర్గా నేర్చుకుంటారు. సో సంజీవిని ప్రకృతి ఆశ్రమం yoga classes morning six to seven కూడా ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేస్తూ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే దానికి ఆన్లైన్ ఎన్రోల్ అయిపోయి మీరు ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు, మొబైల్లో చూసుకొని చేసుకోవచ్చు. కాబట్టి యోగా the best అని మేము చెప్తాము. కాబట్టి దీన్ని ఫాలో కండి, ఓకేనా? తమ్ముళ్ళు చెల్లెళ్ళు, యోగా చేయడం ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి, ఏం కాదు, కొంచెం కొంచెం చేయండి, పదిహేను నిమిషాలు చేయండి, ఇరవై నిమిషాలు చేయండి, మెల్లగా అదే పెరుగుతుంది కదా, గ్రాడ్యువల్గా పెరుగుతుంది. బాగుంది, బాడీ ఫ్లెక్సిబిలిటీ బాగుంది అంటారు మీరు. సో యంగ్స్టర్స్ ఉండేదంటే అబ్బా యోగా అది ఎవరో ముసలోళ్ళు చేసేది అన్నట్టు చూస్తుంటారు, ఎవరో జబ్బు వచ్చిన వాళ్ళు చేసేది అన్నట్టు చూస్తుంటారు. కాదు, మిమ్మల్ని జబ్బు రాకుండా చూసేది యోగా. అబ్బా అనిపించేది కదా, అబ్బో అనిపించేది యోగా, సరేనా? కాబట్టి యోగా చేసి చూడండి, దాన్ని చూసి మాట్లాడద్దు, దాన్ని చేస్తే తెలుస్తుంది దాని పవర్ ఏంటో. అంత అద్భుతంగా ఉంటుంది యోగా. ఈరోజు యోగా స్టార్ట్ చేయండి, చేస్తారు కదా? నమస్తే, మరోసారి మరో వీడియోతో కలుసుకుందాం.